చివరికి వేళ మనం ఏం పాఠం చెప్పుకున్నామంటే అస్మా ఓ కంకర్రాయ్ అస్మా చ మే మృత్తికా చ మే గిరయశ్చ మే పర్వతాశ్చ. ఇంకా పూర్తవలేదండి, ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి ఉదాహరణలు.
నైనా
4 మాటలు పూర్తవలేదండి వాళ్ళకి నడుస్తుంది.
గురుగారు PL 480 correct గా చెప్పారు. లిండన్ జాన్సన్ 1964లో.
లిండన్ జాన్సనే కదా, కరెక్ట్.
అవును, ప్రొటెక్టివ్ లా అని చెప్పేసి అప్పట్లో 480 వచ్చి మనకేదో పనికిరాని గోధుమలన్నింటినీ మనకి అమెరికా వాళ్ళు పంపిస్తే మన లాల్ బహదూర్ శాస్త్రి గారు sacrifice your food for one day అని చెప్పి అప్పట్లో చెప్పాడు.
అంతే జ్ఞాపకం.
ఇటుపక్క యుద్ధం కూడా వచ్చింది మనకి.
Miss Monday, miss Monday, miss Monday.
అవును అవును,
సోమవారం సాయంకాలం భోజనాలు లేవన్నాడు అంతే.
జై జవాన్ జై జవాన్ జై కిసాన్ అప్పుడే వచ్చింది.
మా భోజనాలు చేయకూడదని చెప్పేసి చెప్పారు. అది
జై కిసాన్ అని ఎప్పుడే వచ్చింది.
చిన్నప్పుడు మేమంతా కూడా త్యాగం చేసామండి. మేమంతా కూడా చాలా మంది.
జ్ఞాపకం ఉందా? జ్ఞాపకం వచ్చింది. అని ఎంత కఠోరమైన నిర్ణయం. భోజనం దేశం దేశంతోనే ప్రధానమైన అందరూ భోజనాలు ఏర్పాటు చేయవలసినటువంటి వాడు ఎవరు భోజనాలు మానేద్దాం.
అవును.
ఎంత కఠోర నిర్ణయం అండి. ఆయన తినలేదు ఎవరు. ఆయన ఉదాహరణ మహానుభావ లోకోత్తరుడైనటువంటి మనుషులు కనుక వాళ్ళు ఏం చెప్తే అది ఆదర్శంగా చేశారు. కళ్ళు మూసి అందరూ ఆచరించారండి అది ఆ వేళ. ఉదాహరణ వజ్రాదపి కఠోరాని ఆ శ్లోకం ఎంత బాగుందండి అసలు.
సందర్భం.
వజ్రాదపి కఠోరాని అవసరం వస్తే వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అంత వెరీ హార్డ్ డైమండ్ టైప్ అదే దాని మీద చెక్కు చెదరకుండా నిలబడిపోతారు వాళ్ళు. అలా కాదు వాళ్ళు పరమ కిరాతకులు కాదు, వాళ్ళు పరమ కిరాతకులు కాదు, పాషాణ హృదయాలు కాదు వాళ్ళు. టాపిక్ మారిందో వెంటనే వాడు అటుపక్కన వాళ్ళు మెల్ట్ అయిపోతారు అసలు వాళ్ళు. ఏకకాలంలో రెండు ఉంటాయి. నీలో కూడా అలాంటి లక్షణాలు పెంచుకో, అవసరాన్ని బట్టి ధర్మం విషయంలో ఆలోచించుకుంటూ ఉండు అని చెప్పడానికి ఆ రెండు పెట్టారేమో చమకలు అనిపిస్తూ ఇవన్నీ ఉదాహరణ చెప్పుకున్నామండి.
వజ్రాదపి కఠోరాణి మృదువుని కుసుమాదపి, చక్కటి మంచి బ్రహ్మాండమైన శ్లోకం ఉత్తరామ చరిత్రలోది.
అది
అయితే సందర్భం కాబట్టి చెప్తున్నానండి, అప్పుడు మనం ఆ రోజు ఫేస్ చేసినటువంటి ఫుడ్ క్రైసిస్ నుంచి 1964 ఇప్పటి వరకు వచ్చినటువంటి మన ఫుడ్ సర్ప్లస్ స్టేట్ కింద మనం తయారవ్వడానికి చాలా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది.
అవునండి.
అప్పట్లో మనకు కారణం ఏంటంటే ఎడం పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్లోకి అవన్నీ కూడా వెళ్ళిపోయింది, పంజాబ్ తాలూకు వెస్టర్న్ అవి వెళ్ళిపోయాయి, ఇటు పక్కనేమో బర్మా వెళ్ళిపోయింది. రెండు మనకు ఫుడ్ సర్ప్లస్ ప్రొడ్యూసింగ్ స్టేట్స్. ఇటుపక్క బర్మా వెళ్ళిపోవడం, అటుపక్క సింధు అవన్నీ పంజాబ్ వెళ్ళిపోవడంతో ఏంటంటే సడన్ గా మనకు క్రైసిస్ వచ్చింది. ఇది కంటిన్యూ అవుతుంది, చాలా అగ్రవేట్ అయిపోయింది అప్పట్లో. అది మెల్లిగా అప్పటి నుంచి మెల్లిగా పాలసీలన్నీ మార్చిన తర్వాత ఈ రోజు మళ్ళీ భగవంతుడి దయ వల్ల మళ్ళీ మనం వచ్చాం. ఈ చమక చదువుకుంటాం కాబట్టి ఇవన్నీ మళ్ళీ మనం సంభవించాయి మనకి.
అది మనకి సరదాగా మళ్ళీ అన్ని రకాల ధాన్యాలు నివారాష్టమి అన్ని అక్కడ అన్నీ వస్తాయండి.
కానీ గిరికి ఇంత విస్తృతమైనటువంటి వ్యాఖ్యానం గిరికి ఉందని చెప్పేసి మొట్టమొదటిసారిగా తెలుసుకున్నాను. అంటే గిరి అంటే ఓన్లీ గిరులనే కాదు, అందుకనే గిరులు తరులు అని కూడా అంటారేమో బహుశా.
అదే అంతా ఎకో సిస్టమ్ అంతానండి, ఎకో సిస్టమ్ అంతా
ఆ ఎకో సిస్టమ్ అదంతా. ఇప్పుడు తమరు వేశారు వెనకాల పిక్చర్లో వేశారు, భూమిని కొండ మోస్తుందా, కొండను భూమి మోస్తుందా? కరెక్ట్ అండి అది. ఎందుకంటే కొండే భూమిని మోస్తుందేమో అనిపిస్తూ ఉంటుంది మనం లాజిక్లోకి వెళ్ళేట్టయితే, ఆ స్టేటా అవన్నీ చూసినట్టయితే.
అంతే మరి. ఆ స్ప్రెడ్ కింద స్టాటిస్టికల్ స్ప్రెడ్లో కింద ఆ బాటమ్ అది అలాగా గంటగా కనిపిస్తుంది సరదాగా.
Balancing, balancing.
అయ్యా వాక్కు అనే అర్థానికి అది స్త్రీలింగం అండి, గిరా అని వస్తుందా?
అయ్యా గీహి గీహి అని ప్రధాన విభక్తి ఏకవచనం అండి. గీహి
గీహి.
శబ్దమంజరి, నా శబ్దం నాన్న ఇలా ఏమో ఒకసారి కింద పసుపు మీకు శబ్దమంజరిలో మీ దగ్గర దొరుకుతుందండి. నేను కూడా అది ఎన్నో పేజీలో ఉందో కూడా తర్వాత చూసి చెప్తాను నేను మీకు.
శివమానస స్తోత్రంలో కూడాను ఆయన దాంట్లో అక్కడ మిమ్మల్ని అడిగాను ఇదే ప్రశ్న, గిరావు అని చెప్పి తర్వాత తెలుసుకున్నాను.
గీహి అంటే ఈకారాంత పుల్లింగం అండి.
ఎవరండి ఎవరు ఒకటి మాట్లాడండి.
నేను గౌతమ్ ప్రసాద్ మాట్లాడుతున్నాను.
ఈకారాంత పుల్లింగం అండి.
మిగతా వాళ్ళు ఆగండి ఒకసారి, ఆయన ఎవరు మాట్లాడుతున్నారు ఒకసారి ఆయన చెప్పనండి. చెప్పండి సార్.
శివమానస స్తోత్రంలో అక్కడ కూడాను గిరో అని చెప్పి వస్తుంది. ఆ గిరో అంటే ఏమిటా, ఈ గిరు ఎందుకు వచ్చింది, ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఆ వాక్యాన్ని అర్థం కాలేదు.
ఇది కాదు వాక్కన శబ్దములో, శబ్దంలో అడిగా
అది
శబ్దం అర్థం అండి.
స్తోత్రాన్ని సర్వగిరో ఉంది.
ఈకారాంత పుల్లింగం అండి గీహి.
గీహి శబ్దం అండి. అది ఎక్కడుందో చూసి చెప్తాను శబ్దం పేజీ.
ఏ ఆత్మాత్వం ఆత్మాత్వం గిరిజామతిలో గిరో వస్తుంది.
గిరిజామతి
అక్కడ గిరి గిరిజ గిరి గిరి అంటే పర్వతం అండి. అక్కడ గిరిజ అంటే పార్వతీదేవి
అక్కడ వస్తుంది,
ఆహా, చివర్లో స్తోత్రాన్ని సర్వాగిరో అని వస్తుంది కదండి.
చివరిలో వస్తుందండి మళ్ళీ సర్వాగిరో అని వస్తుంది గురువు గారు.
అవును. అక్కడ అంటే అదే అని అక్కడ
స్తోత్రాన్ని సర్వాగిరో అది వస్తుంది.
స్తోత్రాన్ని సర్వాగిరో యజ్జత్ కర్మ కర్మ అని వస్తుంది.
చెప్తున్నాను. యద్యత్ కర్మ కరోతి సత్సగలం
యద్యత్ కర్మ కరోమి
35వ పేజీ
తత్తద్రగిలం
తత్తదఖిలం తవారాధనం.
గురువు గారు.
సంభవతవారాధనం.
అక్కడ అక్కడ గిర రెండు అర్థాలు జ్ఞాపకం ఉంచుకుంటేనే ఆ వాక్యం మీకు అన్వయం కుదురుతుందండి, లేకపోతే కుదరదు.
ఇక్కడ గిరో
35వ పేజీ గురువు గారు శబ్దమంజరిలో.
అదే అదే అదే
ఏనా ఎంతమ్మా
35, 36 పేజీ గిరి గిరో గి గిరో గిరహ
ఉందా? 35 ఉంది, దొరికిందమ్మా. అయ్యా మా శబ్దమంజరి పుస్తకంలో
35, 36.
అయ్యా.
35వ పేజీ అండి, కింద బాటం. రేఫాంత స్త్రీలింగ గీర్ శబ్ద వాక్కు గీహి గిరో గిరహ గిరా గీర్భ్యాం తృతీయ భక్తి ఇచ్చాడు. గీర్భ్యాం గీర్భి గిరి గిరోహ గీర్షు సప్తమి భక్తి అండి. గిరి అనే సప్తమి భక్తి ఏకవచనం.
ఓహో,
గిరి
అదే స్తోత్రాన్ని సర్వాగిరో అని మనకి అందులో.
అది అలా అంటే మన
అది.
స్త్రీలింగం.
పాత భాష్యాన్ని జ్ఞాపకం చూస్తుంటే మొత్తాన్ని భాష్యం, ఎందుకంటే లేదా మనం గిరి అంటే పర్వతం అని అర్థం తప్ప ఇంకో అర్థం అసలు స్ఫురణకి రాదు మనకి మామూలుగా. అందుకోసం ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఉంటాం. అది ఓకే.
అవధాని గారు మీకు ఇవాళ అసలు అస్మాచమే అన్నప్పుడు ఆ సుందరకాండలో ఆ వరుడు దొరకడం నిజంగా చాలా విచిత్రమైన విషయం నిజంగా. అక్కడ అమ్మవారికి అశ్మజానది ఆవిడ ఇప్పుడు కౌశల్యాదేవి కూడా రాముడికి వనవాసం అనే శబ్దం తెలిసాక నా గుండె పగిలిపోలేదే అని ఆవిడ కూడా చాలా ఏంటి ఇలా ఉన్నా నేను అనుకుంటుంది, ఇదే పద్ధతిలో అనుకుంటుంది ఆవిడ కూడా కౌశల్య రాముడి యొక్క వనవాసం తెలియగానే.
అశ్మసారం మాది పాష. అవును అవునండి అవునండి.
తర్వాత ఈ పర్వతాల్లో మనకి లలితా సహస్రనామంలో జడశక్తి జడాత్మిక అని కూడా మనకి లలితా సహస్రంలో దొరుకుతుంది. అది జడశక్తి, ఆమె జడశక్తి పొటెన్షియల్ ఎనర్జీ.
అవునండి.
తర్వాత ఈ మనకి విభూతి యోగంలో భగవద్గీతలో హిమాలయ పర్వతాలు నేను అన్నాడు ఆయన. అంతే, నా అంశాలు లేదు ఆయన, అది నేనే అంటున్నాడు.
అవును.
అంటే ఇంకా నేను ఆత్మ, దేవతాత్మ హిమాలయ అన్నదానికి అసలు విభూతి యోగంలో శ్రీకృష్ణుడే నేనే అని చెప్తున్నాడు ఆయన.
ఆ పర్వత అవును.
హిమాలయ పర్వతం నేనే, పక్షుల్లో గరుత్మంతుడు నేనే, ఇలాగా ఇవన్నీ చక్కగా అన్వయం కుదిరే మనకి.
అంతే.
అలాగే మీరు ఏమండి
శ్రీగిరి నిలయ గిరామయ అని
ఏమండి?
షష్ఠిపూర్తిలో మనకి 108 మృత్తికా స్నానాలు చేయిస్తారు చూసారా?
అవును, ఉత్తరేణి పొలాలతోటి
అక్కడ జోక్ష జూరేంద్రుషే ఏ గుదాన్ మహత్వన్నవా అని మనకి సూర్యుని చూపిస్తూ చేస్తారు.
అవును అవును.
ఆ మృత్తికా స్నానాలు 108 స్నానాలు చేయిస్తారు.
ఆ మృత్తికా స్నానానికి కారణం ఇది. మృత్తికా స్నానం మృత్తిక పవిత్రం చేస్తుందని,
పవిత్రం చేస్తారు.
పవిత్రం చేస్తుంది.
నమస్కారం గురుగారు.
నమస్కారం అండి కిరణ్.
గురుగారు, నా దగ్గర ఒక రుద్రభాష్యం పుస్తకం ఉంది. ఇందులో గిరయహకి కుల పర్వతాలని కూడా అర్థం చెప్పారు గురుగారు.
అది మామూలు, అది ఎలా పర్వతాన్ని కుల పర్వతాలు అంటే పెద్ద పెద్దవాటిని కేటగరైజ్ చేశారు.
హిమాలయాలన్నీ కులపర్వతాలే.
ఇప్పుడు హిమవత్ పర్వతం కూడా కుల పర్వతమే.
అంటే అలాంటి కొన్ని వింధ్య పర్వతాలు, సప్త పర్వతాలు అనుకుంటున్నాం కదా, సప్త పర్వతాలు అలా చెప్తారు.
ఆహా! సో హిమవత్ పర్వతం కూడా కుల పర్వతమే. ఆహా!
అంటే ఇంకోటి మనకి వేదగణితం మళ్ళీ నా లెక్కలోకి వస్తే వేద సబ్జెక్టులోకి అద్రీనం పర్వతం వస్తే 7 అని అర్థం. అది భూసంఖ్యా విధానంలో మళ్ళీ నెంబర్ సిస్టంలో పర్వతం అంటే అది స్టాండ్స్ ఫర్ 7, 7 అని అర్థం.
7. ఆహా! ఓకే. ఆహా! అలా గురుగారు. ఓకే.
వేదగణితం మళ్ళీ వేదగణితం ఉదాహరణ పట్టరాలేదు, మళ్ళీ వారం పట్టుకొస్తాను మళ్ళీ క్లాసులో.
<chuckles> సరే. అలాగే గురుగారు.
ఒక పాటలో
ఇంకోటి గురుగారు, సోమలత అన్నారు.
అయ్యా అవునండి.
సోమలత అంటే ఏంది గురుగారు? అవి సమిధులా ఏమన్నా యజ్ఞంలో వాడే సమిధులా?
యజ్ఞంలో సోమయాగం అని చెప్పే దాంట్లో ఒక తీగ పేరు, ఒకటి తమలపాకు తీగ అన్నట్టుగానే సోమ తీగ అనుకోండి.
హుహు. ఆహా! అలాగా. ఓకే.
తమలపాకు తీగ ఉంటుంది కదా ఏమండి, అలా సోమలత ఉంటుంది.
అవును గురుగారు. ఆ! సోమలత.
ఆ పచ్చిగా ఉన్నటువంటి ఆ తీగను పట్టుకొచ్చి ఒక కలవం లాంటి దాంట్లో పెట్టి దాన్ని దంచుతారు.
ఓకే. ఆహా! ఆహా!
దంచితే దాంట్లో జ్యూస్ బయటకు వస్తుంది.
ఆ!
ఆ జ్యూస్ తోటి హోమం చేస్తారు.
ఓహో!
ఆ
సోమరసం,
సోమరసం.
సోమరసంతో హోమం చేస్తారు.
ఆహా!
అప్పుడు అది సోమయాగం అవుతుంది.
సోమయాజి అవుతాడు.
ఓకే.
ఆ యాగం చేసినటువంటి వాడు ఆ సోమయాగము చేసినటువంటి వాడు కనుక వాడి పేరు సోమయాజి.
తిక్కన్న గారు.
అది అలాగే.
ఒక సినిమా పాటలో శ్రీగిరి నిలయ గిరామయ అని ఒక వస్తుంది.
ఆ! ధన్యవాదాలు.
అక్కడ కూడా వాక్కు అనే అర్థం వస్తుంది కదండి.
వాక్యనే అంటే వాగ్మయి, వాక్ స్వరూపిణి ఆవిడ,
వాక్ స్వరూపం.
వాక్ స్వరూప సరస్వతి రూపిణి.
అదే అదే.
అంటే ఇంకా ఇక
చాలా బాగుంది గారు.
ఇంకా దీన్ని బట్టి ఇంకా మనకి ఎక్కడెక్కడ అన్వయాలు అన్ని అన్వయం చేసుకోవచ్చు అండి.
<laughs>
గురుగారు
అయ్యా చెప్పండి.
ఇప్పుడు మనకి ఈ శనివారం నాడు ఉపవాసం ఉండేది అక్కడి నుంచే వచ్చిందా మనకి
ఉపవాసం?
శనివారం నుంచి
అంటే లాల్ బహదూర్ శాస్త్రి ఉపవాసం ఉంటారా?
అంటే శనివారం నాడు జనరల్గా సాయంత్రం పూట ఎవరో భోజనం అంటూ ఉంటారు కదా.
అలా కాదు, మనకి ఉపవాసాలు శనివారం అని కాదు, కానీ ఉపవాసం అనేది ప్రక్రియ అనంతకాలం నుంచి ఉంది. మన ఏకాదశి ఉపవాసం ఎప్పటి నుంచో ఉంది.
అంబరీషుడు ఎప్పటి నుంచో చేశాడు కదండి అంబరీషుడు.
అంబరీషుడు
ఆదివారాలు ఉన్నాయి.
లంఘనం పరమౌషధం.
ఓన్లీ ఏకాదశి ఒకటే కాదు, ఇంకా మన చాలా ఉన్నాయి, పర్వదినాలు చాలా ఉన్నాయి.
సోమవారం ఉపవాసాలు ఉంటారు.
ఇంకా తర్వాత మనకి పొద్దు కోసం ఉపవాసాలు ఉండేవారు. పొద్దు కనిపించాలి, సూర్యుడు కనిపించకపోతే ఉపవాసం వేళ భోజనం చేసేవారు.
కార్తీక మాసం నక్తాలు
అట్లా ఇంకా తర్వాత వస్తాను. కానీ ఇందులో బ్రాడ్గా మనం చెప్పుకోవడానికి ఇంతవరకు
చాలా అసలు ఎక్కడెక్కడో వీటికి మామూలుగా.
అమ్మా నమస్కారం. పక్కన రాజేశ్వరి గారు పక్కన ఎవరు కూర్చున్నారమ్మా మీ పక్కన?
నమస్కారం.
అయ్యా నమస్కారం స్వామి.
అత్యద్భుతంగా ఉంది.
కులాసా ఉన్నారా?
మృతిక గురించి చాలా బాగా చెప్పారు అన్నయ్య గారు. చాలా గిరిని బొమ్మ గిరే భూమిని మోస్తుందని చెప్పడం అది అంతా కూడా చాలా బాగుంది. మీ లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి చెప్పారు కదా.
మా బావగారు అండి, ఆయన బతికుంతకాలం సోమవారం నాడు మాత్రం ఉపవాసం ఉండేవారు.
ఆయన మిస్ మండే, ఆ స్లోగన్ పేరు మిస్ మండే, సోమవారం సాయంకాలం భోజనాలు వద్దు, మిస్ మండే.
చేసేవారు కాదు ఆయన అసలు.
అప్పుడు నేను BSc first year చదువుతూ ఉండేవాడిని. మాకు మేము సత్రంలో ఉండేవాడు. సత్రంలో ఆనాడు రాత్రి భోజనాలు లేవు అన్నారు. సోమవారం సాయంకాలం భోజనాలు లేవు. కానీ ఏంటంటే ప్రధానమంత్రి చెప్పారు.
నెక్స్ట్ వీక్ లో వచ్చినప్పుడు కలుస్తాం మిమ్మల్ని.
తప్పకుండా చాలా సంతోషం. మీరు కూడా ఇవాళ దర్శనం ఇచ్చారు నాకు.
వాళ్ళిద్దరు కూడా మొన్న మీకు నంబర్లు ఇచ్చాను కదా, ఇద్దరు కూడా ఇవాళ జాయిన్ అయ్యి విన్నారు గురుగారు.
మల్లా ప్రసాద్ గారు
మల్లా ప్రసాద్ గారు
ఉన్నారా?
వాళ్ళిద్దరు కూడా జాయిన్ అయి విన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం.
విన్నారు.
నమస్కారం.
అయ్యా నమస్కారం.
గురుగారు, ఇది గురుగారు నమస్కారం అండి.
చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు శివాష్టోత్తరంలో గిరి గిరి అని 2 సార్లు వస్తుంది కదా.
నేను వాక్యం నేను ఇంకా చదవలేదు, చూద్దాం వాక్యాన్ని చూసి చెప్తానండి. నోటికి రాదు నాకు.
నమస్కారం గురువు.
సోమలత పెరుగుతోందా లేదా?
నమస్కారం గురుగారు.
ఏమండి ఏమండి
మీకు ఇచ్చాను సోమలత.
సోమలత జాగ్రత్త చేశాడు. ఎండిపోయింది కదా, అది ఎండిపోయింది. దాన్ని ఎంతమందికి చూపించాను, ఇలా ఉంటుంది సోమలత, పూర్వాశ్రమంలో పచ్చిగా ఉంటుంది, ఇప్పుడు ఎండిపోయింది ఇలా ఉంటుంది చెప్పాను.
అయ్యో అయ్యో నేను ఇస్తాను మళ్ళీ కావాలంటే.
గురువు ఒకసారి క్లాస్ లో చూపించారు మాకు కూడా, మేము కూడా చూస్తాం ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళం.
అయ్యో ఆయన గౌతమ్ ప్రసాద్ గారు చూపిస్తారు, ఆయన పట్టుకొచ్చారు ఆయన.
అదే అదే వస్తే చూపిస్తే ఒకసారి చూస్తాం అంటే ఇదే సోమలత.
తప్పకుండా తప్పకుండా.
<laughs>
నేను పెడతాను.
అయ్యా ఐఫోన్ ఉంది, మీరు రీనేమ్ చేస్తే మా పేరు దగ్గర కనిపించేది, మీ పేరు కనిపించలేదు. చెప్పండి సార్, చెప్పండి.
గురుగారు నేనండి శివ నేతిని.
శివ
ఒక్కటి నేను ఈ మధ్యన కొంత అబ్జర్వ్ చేశానండి. మీరు పర్వతం భూమిని మోస్తుంది కదా, పర్వతం భూమిని మోస్తుంది కదా, ఇలా విషయంలో మన కేశవనామాల్లో సంకర్షణాయ నమః అనే దానికి ఒక చిన్న ఇది నేను పంచుకుందాం అనుకుంటున్నాను. నాకు అనిపించింది. సంకర్షణుడు అంటే ఇప్పుడు ఆ అనంతుడు కదా, అనంతుడు భూమిని మోస్తున్నాడు. అనంతుడు భూమిని ఎలా మోస్తున్నాడు అనే దానికి సమాధానం, ఫస్ట్ భూమి పడగల మీద మోయట్లా, ఆయన లోపల ఉండి ఆకర్షణ, సంకర్షణుడు అంటే ఆకర్షణ కాబట్టి ఆకర్షణ శక్తితోటి భూమిని మోస్తున్నాడు. గురుత్వాకర్షణ శక్తి సంకర్షణ అనే నామం నుంచి వచ్చింది అని అదొకటి ఈ మధ్యలో తెలుసుకున్నాను గురుగారు, ఒకటి జస్ట్ షేర్ చేద్దామని.
గ్రావిటేషన్ ఫోర్స్ వల్ల నిలబెడుతున్నాడు.
అది ఆ రకంగా మోస్తున్నాడు, అంటే ఫిజికల్ గా మోయట్లేదు, ఆకర్షణ
మొయ్యక్కర్లేదు, నిలబెట్టడం నిలబెట్టడం.
నిలబెడుతున్నాడు, అదే ఇందాక ఆ పర్వతం మోస్తున్నప్పుడు అది నాకు ఇది గుర్తొచ్చింది.
అదే అలాగే, అంటే మన పదాలకి భూధర్మం అంటూ ఉంటాం కదా, దానికోసం అని ఇందాక వివరణ చెప్తున్నాను. అయ్యా మరి కలుద్దామండి మళ్ళీ.
గురుగారు